హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Na Chinnari Prapamcham. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను నా చిన్న fridge లో కూరగాయలన్నింటినీ ఎలా సర్దుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎలా సర్దుకుంటానో అన్నది మాత్రమే చూపిస్తున్నాను, మీరు కూడా ఇలాగే సర్దండి అని అయితే నేను చెప్పడం లేదు. ఇంకా ముందైతే మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చిన తర్వాత అన్నిటినీ ఇలా కింద వేసి సపరేట్ చేసుకుంటాను వేటికవి. దీనికి చాలా టైం పట్టేస్తుంది. మనం అన్నీ ఒకటే బ్యాగ్లో ఇలా కలిపి వేయించేస్తాం కదా, ఇంకా వాటన్నిటిని ఇలా కింద వేసేసి సపరేట్గా వేటికవి పెట్టేసుకుంటాను. మేము వారానికి సరిపడా కూరగాయలు ఒకరోజు తెచ్చుకుంటాము. చాలామంది ఇళ్ళల్లో అలాగే తెచ్చుకుంటారనుకోండి. మాటి మాటికి మార్కెట్కి వెళ్ళలేము కదా, అందుకని వారానికి ఒకసారి అయితే వెళ్ళి ఇలా కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాము. మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఇలాంటివి కొన్ని వస్తూనే ఉంటాయి. ఇలా అన్నిటినీ అయితే సపరేట్ చేసి పెట్టేస్తాను. ఇలా అన్నీ సపరేట్ చేసుకుంటే సర్దడం ఈజీగా ఉంటుంది. ఈ కవర్లు నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్క ఐటెంని అయితే ఒక్కొక్క కవర్లో వేసేస్తున్నాను. ఇలా కొన్నే వచ్చిన కవర్లో ఏంటంటే ఇంకొక వెజిటేబుల్స్ కూడా వేసేస్తాను. పచ్చిమిరపకాయలు తొడిమలు తీసుకొని పెట్టుకుంటాను. తొడిమలు తీయకుండా అలాగే పెట్టుకుంటే fridge లో ప్లేస్ ఎక్కువ పడుతుంది. మనం తర్వాత హడావిడిగా వంట చేసేటప్పుడు అప్పుడు తొడిమలు తీయాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకని ముందే ఇలా తొడిమలు తీసి పెట్టేస్తాను. ఇంకా కూరగాయల బాక్స్లో కింద ఒక పేపర్ అయితే వేసుకోవాలి. వీటిలో ఏదన్నా చెత్త వచ్చినా ఆ పేపర్లో పడుతుంది. మాటి మాటికి బాక్స్ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా అన్నిటికంటే లాస్ట్లో అయితే నేను బంగాళదుంప వేస్తాను. వాటిని వాడడం కూడా లాస్ట్లోనే వాడతాను. అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కాబట్టి లాస్ట్లోనే చేస్తాను. ఇంకో చివర టమాటాలు పెట్టుకుంటాను. ఈ రెండు అటు ఇటు చివర చివర పెడతాను. ఇంకా మధ్యలో మిగతా వెజిటేబుల్స్ అన్నీ పెడతాను. మరీ ఇరికించి అయితే పెట్టకూడదు, కొంచెం గ్యాప్ ఉండేలాగే పెట్టుకోవాలి. టమాటాలని ఎప్పుడు కూడా రెండు కవర్స్లో వేసి పెడతాను. ఒక కవర్లో గట్టిగా కొంచెం దూరగా ఉన్నవి వేస్తాను, ఇంకో కవర్లో పండిపోయిన వేస్తాను. ముందు ఆ పండిపోయినవి వాడేస్తాను. ఆ లోపల ఈ గట్టిగా ఉన్నవి కూడా పండుతాయి, అప్పుడు వాటిని వాడతాను. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా మిగతా చిక్కుడుకాయలు వాటన్నిటిని అయితే ఒలిచి పెట్టేస్తాను. ఇవి వచ్చేసి మిరపకాయలు. ఉల్లిపాయల బుట్టలో కూడా లాస్ట్లో పేపర్ వేసేసి ఉల్లిపాయలు వేసేస్తాను. ఇంకా వీటిల్లోనే అల్లం వెల్లుల్లి కూడా పెట్టాను. వీటిని మిక్సీ వేయాలి.
ఇంకా ఫస్ట్ వచ్చేసి కూరగాయల బుట్ట దాని ప్లేస్లో పెట్టేస్తున్నాను. ఇంకా మిరపకాయలు అందులో సరిపోలేదు కాబట్టి ఇలా పైన పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి చిక్కుడుకాయ ఇంకా పచ్చి బఠానీ. ఇక్కడ డోర్లో ప్లేస్ ఉంది కదా బాటిల్స్ పెట్టే చోట, అక్కడ వచ్చేసి బీరకాయ ఇంకా అరటికాయ పెడుతున్నాను. ఇది కొంచెం పగిలింది చూసారా, అలాంటివన్నీ మా పిల్లలే చేస్తారు. పిల్లలున్న ఇంట్లో ప్రతి వస్తువు ఏదో ఒకటి ఇలా కొంచెం అవుతూనే ఉంటుంది. అవన్నీ సర్దేశాక ఇంకా ఆకుకూరలు వేసుకుంటాను. ఇంకా ఆకులన్నింటినీ ముందే ఒలిచేసి పెట్టేస్తాను. ఈసారి కొత్తిమీర అయితే చాలా వచ్చింది. ఇది 10 రూపాయలకే, రేట్ తగ్గిందని చెప్పేసి ఎక్కువ ఇచ్చేశారు. ఇంకా వీటన్నిటిని సర్దడానికైతే నేను కొత్తగా వేరే డబ్బాలు ఏవి కొనలేదు. ఇంట్లో ఆల్రెడీ ఉంటున్న డబ్బాలనే వాడుతున్నాను. ఎప్పుడు ఇవే వాడతాను. అయిపోయిన డేట్స్ డబ్బాలు ఇవి. ఇంకా కింద ఇలా టిష్యూ పేపర్ వేసేసి ఈ ఆకుకూరలన్నింటినీ వాటిలో వేసేస్తాను. కరివేపాకు రోజు వాడే ఐటమ్. ఇంక ఇది వచ్చేసి పాలకూర. ఆకుకూరలన్నింటినీ కూడా ఒలిచే పెట్టుకుంటాను. అప్పుడే తర్వాత మనం చేసేటప్పుడు చాలా టైం సేవ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ బాక్స్లో కొత్తిమీర వేస్తున్నాను. చాలా వచ్చిందని చెప్పాను కదా, అందుకే ఈసారి 2 బాక్సుల్లో వేస్తున్నాను. మరి కుక్కి కుక్కి పెడితే అవి పాడైపోతాయి తొందరగా, అలా లైట్గానే ఉంచాలి. ఇంకా ఈ ఆకుకూరలన్నీ పెట్టేసిన తర్వాత పైనుంచి కూడా టిష్యూ పేపర్ వేయాలి. అప్పుడే అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఇంకా వీటన్నిటిని ఇలా సర్దేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా మష్రూమ్ని నేను అన్నిటికంటే ఫస్ట్ వండుతాను. వీటిని అయితే నేను ఎక్కువ రోజులు అసలు స్టోర్ చేయను. ఇవి ఇప్పుడు కర్రీ చేయాలి, అందుకే వీటిని ఇలా కట్ చేసి పెట్టేస్తున్నాను. మష్రూమ్ ఇంకా మిగిలిన కొత్తిమీరలను కూడా ఇలా బాక్సుల్లో వేసేసాను. వారంలో ఒకసారి ఇలా అన్ని కూరగాయలను అయితే సర్దుకుంటాను. ఇంకా వారం మొత్తం మనకేం కావాలంటే అవి ఇలా ఫాస్ట్గా తీసేసి వంట చేసేయచ్చు. అప్పటికప్పుడు ఒలుచుకునే పని లేకుండా, కట్ చేసుకునే పని లేకుండా ఇలా అన్నిటినీ అయితే పెట్టేసుకుంటాను. ఇదే నా చిన్న fridge. ఇప్పుడు క్విక్గా ఈ fridge toor అయితే చూపించేస్తాను మీకు. ఇంకా పైన డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి నేను మీగడ పెడతాను, ఇంకా అందులో ఏమీ ఉండదు. ఇంకా కింద వైపు పాలు పెరుగు ఉంటాయి. ఇంకా ఈ పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది చూడండి, అది మిగిలిపోయిన వాటికి, అంటే లెఫ్ట్ ఓవర్ కర్రీస్కి వాటికి అక్కడ ప్లేస్ అయితే ఎప్పుడూ ఉంచుకుంటూనే ఉంటాను. ఇది ఈరోజు నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.